వ్యాకుల పడండి. ఎందుకు వ్యాకుల పడండి? నా మనస్సు పాడైపోయిందని దుఃఖపడ. వ్యాకుల పడండి అంటే నా మనస్సు మిజరబుల్గా మారిపోయింది, నేను సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, సరిగా పని మీద మనసు పెట్టలేకపోతున్నాను, భర్తని భర్తలా చూడలేకపోతున్నాను, భార్యని భార్యలా చూడలేకపోతున్నాను, కూతుర్ని కూతురులాగా చూడలేకపోతున్నాను, తల్లిని తల్లిలాగా చూడలేకపోతున్నాను, చెల్లిని చెల్లిలాగా చూడలేకపోతున్నాను, అక్కని అక్కలాగా చూడలేకపోతున్నాను. నా మనస్సు చెడిపోయింది. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా, నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా, నా మదిని కోవెలగా నా హృదిని రారాజుగా. మనసున్న మంచిదేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దీనిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? అంతరంగమును పరిశీలించు యేసయ్యా, శిరమగుని నాగనిమ్మయా, నా మదిని కోవెలగా, నా హృదిని రారాజుగా, నా మదిని కోవెలగా నిలచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. చంచల మనసు ఆడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను, చంచల మనసు ఆడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను, నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలచిపోవయా, నా మదిని కోవెలగా రారాజుగా నిలచిపోవయా, మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రం ఇది. హృదయం ఎలాంటిదంటే అన్నిటికంటే ఘోరమైంది, అది మోసకరమైన వ్యాధి కలది. ఈ హృదయం ఆలయంలో ఉన్నంతసేపు పరిశుద్ధంగా ఉండాలనుకుంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు తిరగాలనుకుంటుంది. చంచల మనసు వాడించు బ్రతుకు వాటను. స్థిరమైన మనసు, స్థిరమైన హృదయం, పరిశుద్ధమైన హృదయం లేకపోతే చాలా దారుణంగా మన పరిస్థితులు మారిపోతాయి. సో ఇప్పుడు ఈ హృదయం పాడైపోయినందుకు మనం ఏం చేయాలంటే దుఃఖపడండి. ఏం పడండి? దుఃఖం. దుఃఖం అంటే ఇన్నర్లో, హృదయంలో నుంచి వచ్చేటువంటి ఆవేదనని దుఃఖం అంటారు. అంటే దేనికోసం దుఃఖం అంటే, మన మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో యేసు ప్రభు వారే చెప్పారు డైరెక్ట్గా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనంలో యేసు ప్రభులు వారు ఏం చెప్పారండి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదు. యేసు ప్రభు వారే చెప్పారు, those who are mourn, దుఃఖపడేవారు ధన్యులు. దుఃఖపడండి. దేని గురించి? దేని గురించి దుఃఖపడాలో తెలుసా మీకు? అయ్యో నా బ్రతుకు చెడిపోయిందని పశ్చాత్తాపం. నీ హృదయంలో దేవునికి విరుద్ధమైన కార్యములు ఏమైతే చేసావో దాని గురించి దుఃఖపడు. అయ్యా గత కాలంలో నాయన నీకు విరుద్ధంగా ఇలాంటి ఇలాంటి పాపాలు చేశాను నాయన, గత కాలంలో నీకు ఇష్టం లేనటువంటి ఎలాంటి ఎలాంటి పనులు చేశానయ్యా. నా హృదయాన్ని దేవుడు మన హృదయాన్ని మంచి హృదయంగా చేశాడు. ప్రసంగి గ్రంథంలో అంటాడు, మనుషుల యొక్క హృదయాన్ని దేవుడు చాలా పరిశుద్ధముగాను ఎంతో గొప్పగాను నిర్మించాడట. కానీ మనుషులే దాన్ని ఏం చేశారండి? పాడు చేసేశారు. ఎనిమిదో ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటున్న ఏదనగా దేవుడు నలుగురిలో యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వారు వివిధ తంత్రముల చేత మనుషులు దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు, హృదయాలు పరిశుద్ధంగా చేశాడు, కానీ మనుషులే చెడిపోయారు ప్రియులారా.
నీ హృదయం బాగుందా? ఏ విధమైన ఆయాసకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో నాకు తెలియదు. ఒకవేళ మీ హృదయాలు సరిగ్గా లేనట్లయితే వ్యాకుల పడండి, అయ్యో నా మనసు చెడిపోయింది, నా మైండ్ చెదిరిపోయింది, నాకు సరైన బుద్ధి లేదు, మంచి బుద్ధి అనేది ఇప్పుడు బుద్ధి చెడగొట్టేసుకున్నాను నేను, ఇంక నేను ఆ పాపం చేయకుండా ఉండలేకపోతున్నాను, ఇక ఆ తప్పు చూడకుండా ఉండలేకపోతున్నాను. కొంతమంది ఇంకా ఆ ఇంట్లో సెల్ ఫోన్ నుంచి ఇంక బయటికి రారు, ఇంకా అదే పని మీద ఉంటున్నారు. కొంతమంది ఇంకా అదే ఆలోచన, కొంతమంది ఇంకా అదే యావగీషణ, అదే దొంగతనాలు, అదే అపవిత్రత, అదే త్రాగుడు జీవితం, అదే భయంకరమైనటువంటి హృదయం పాడు చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ హృదయం రైట్లోకి రావాలి. అప్రైట్ దేవుడు చేస్తాడు. సెట్ రైట్ చేయాలంటే నువ్వు పశ్చాత్తాపడాలి. హృదయంలో నుంచి దుఃఖం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ పశ్చాత్తాపం. ఆ దుఃఖాన్నే పశ్చాత్తాపం అంటారు. పరిశుద్ధ గ్రంథంలో మీరు ఒక మాట చూస్తారు చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పదవ వచనం, ఏడవ అధ్యాయం పదవ వచనం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగు చేయను. అమ్మ ఏంటండి దైవ చిత్తానుసారమైన దుఃఖం? ఏ దుఃఖం? రెండు దుఃఖాలు ఉన్నాయి. శరీరానుసారమైన దుఃఖం ఉంది, ఆత్మానుసారమైన దుఃఖం ఉంది. దైవ చిత్తానుసారమైన చింతన, దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే నేను సరిగా దేవునితో కనెక్ట్ అయ్యలేను, దేవుని సన్నిధిని అనుభవించలేకపోతున్నాను, ఆత్మ పొందుకోలేకపోతున్నాను, నేను ప్రవచనాలు లేక భాషలు వరాలు పొందుకోలేకపోతున్నాను, ఫలాలు లేవు నాలో, నేను దేవుని బిడ్డగా జీవించలేకపోతున్నాను, ఎలా జీవించాలి, ఆ దేవుని సన్నిధిని ఎలా అనుభవించాలి, నా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలి, వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాను, శనివారం మందిరానికి రాలేకపోతున్నాను, ఆదివారం మందిరానికి వెళ్ళలేకపోతున్నాను. ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం. వీటి గురించి ఆలోచించడం, నేను ఇక్కడ వెళ్తే బాగుండని మనసులో ఒక రకమైనటువంటి ఏమంటాం ఆ ఫీలింగ్ వస్తుంది కదా, నేను చర్చికి వెళ్తే బాగుండు, ప్రార్థనకి వెళ్తే బాగుండు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగు చేయను. దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేద్దంటే మారు మనసు తీసుకొస్తుంది. మీరు ఎప్పుడైతే ఆ ఎండిపోయిన జీవితం అనిపిస్తారో, ఎప్పుడైతే దేవుడు లేనటువంటి హృదయం కలిగి ఉంటారో, ట్రెడిషనల్ అంటారంటే నామకార్థంగా చర్చ్కి వచ్చి నామకార్థంగా ఎండిపోయినట్టుగానే అలా పాడారు కానీ మీకు ఏం పెద్ద సాటిస్ఫికేషన్ లేదు. చర్చిలో ఎంతసేపు కూర్చున్నారు కానీ మీకు దేవుని రిపెంటెన్స్ రాలేదు, ఆత్మ నడిపింపు రాలేదు, పశ్చాత్తాపం రాలేదు, ఉద్యమం రాలేదంటే దుఃఖపడాలి. అదే దుఃఖం వస్తుంది, ప్రభువా నేను ఎందుకు ఇంకా ఎదగలేకపోతున్నాను, ఆత్మలో ఎదగలేకపోతున్నాను ఏంటి? ఆ దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేస్తుందంట? మారు మనసు కలుగు చేస్తుంది. ఇది ఏం చేస్తుందమ్మా?
ఇది మారు మనసు కలుగు చేయను, ఆ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖం ఏం కలుగు చేస్తుంది? మరణాన్ని కలుగు. లోక సంబంధమైన దుఃఖాలు, లోక సంబంధమైన దుఃఖాలు వేరుగా ఉంటాయి. ఎలా ఉంటాయంటే, సరిగా నేను ఇల్లు కట్టుకోలేకపోయాను, లోకంలో డబ్బు సంపాదించలేకపోయాను, లేకపోతే ఇంకా నేను లోకంలో ఎవరన్నా కొట్టలేకపోయాను, లేకపోతే ఇంకా నేను మంచి ప్రౌడ్గా లేకపోయాను, లేకపోతే లోకంలో ఇతరుల కంటే నేను ఇంకా ఎక్కువగా గొప్పగా ఉంటే బాగుండు, అతిశయం, గర్వం, ఇదంతా లోక సంబంధమైన ఆలోచన. లేకపోతే లోక సంబంధమైన దుఃఖం ఎలా ఉంటుందంటే, అమ్నోన్ అనేటువంటి ఒకడు మంచం పట్టేశాడు. దుఃఖం. వాడికి ఏ దుఃఖం అంటే వాళ్ళ చెల్లితో ఉండాలనే ఆలోచనతో ఉన్నవాడు అమ్నోన్ అనేవాడు. రెండో సమూయేలు గ్రంథంలో మనకి కనబడతాడు అతను, పదమూడో అధ్యాయం అనుకుంటా. అమ్నోన్ అనేవాడు ఉంటాడు, దావీదు కుమారుడు. తామారు అనేటువంటి ఒక మంచి పాపని, చెల్లిని చూసి మరణం తీసుకొచ్చింది. శరీరానుసారమైన దుఃఖం అమ్నోను తలకాయ తీసేలాగా చేసింది. అలా అన్నయ్య వచ్చి తలకాయ పీకేసాడు. ఇంకొకడు వచ్చి అబ్షాలోము వచ్చి చెల్లితో ఇలాంటి ఎలాసలు వేస్తారు అని చెప్పి ఇలా పీక్ కోసి పడేశాడు. శరీరానుసారమైన దుఃఖము మరణాన్ని కలుగు చేస్తుంది. అది నేను చెప్తున్నాను. ఆత్మానుసారమైన దుఃఖం ఏం చేస్తుంది? పశ్చాత్తాపాన్ని తీసుకొస్తుంది. ఇదిగో ఇతడు దుఃఖపడుతున్నాడు, ప్రభువా నా మనసు సరిగా లేదు ప్రభువా. మీకు ఒక సహోదరిని చూపిస్తాను. లూకాసువార్త ఏడవ అధ్యాయంలో కనబడుతుంది ఆవిడ. లూకాసువార్త ఏడవ అధ్యాయంలో, ఓహో లూకాసువార్త ఏడవ అధ్యాయంలో ఆమె ముప్పై ఎనిమిదో వచ్చిన ముప్పై ఎనిమిదో వచ్చిన యేసు ప్రభు దగ్గరికి వచ్చింది అమ్మాయి. లూకాసువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచ్చిన, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకుని అత్తరు వాటికి పూసెను. ప్రియులారా, ఈమె ఎవరమ్మా? ఎవరు పే ఈమె పేరేం పేరు రాశారు? పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ. ఈమె యేసు పాదాల దగ్గరికి వచ్చాట. అమ్మ వినండి, దుఃఖపడమన్నాడు కదా, దుఃఖపడండి, ఏడవండి, ఏమా వ్యాకుల పడండి, మీ నవ్వును దుఃఖానికి మార్చుకోండి. ఎందుకు ఏడమన్నాడు? ఇదిగో తను ఏడుస్తుంది. ఏం ఏడుస్తుందండి? ప్రభువా నేను పాపాత్మురాలైన స్త్రీని ప్రభువా. ఎవ్వరు ఆవిడని ఇంటికి చేరనవ్వట్లేదమ్మా. ఊర్లో ఒక ప్రింట్ కొట్టేశారు ఆవిడకి, ఆవిడ పేరు వదిలేసి పాపాత్మురాలని పెట్టారు ఆవిడకి. ఇప్పుడు ఆవిడ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. యేసు ప్రభువారు పరిశుద్ధుడు, యేసు ప్రభువారు ఎర్రనివాడు. మన హృదయం నల్లనిది, మనం నల్లని వారు, మన హృదయం నల్లని. ఆయన రక్తముతో ఆ సిలువలో ఆయన రక్తము కార్చాడు. ఆయన రక్తము ద్వారా ప్రియులారా, మనస్సు చెడిపోయినటువంటి వారి కొరకు ఇప్పుడు ఆ పాడైపోయిన జీవితాన్ని బాగు చేయమని ఆయన పాదాలు పట్టుకుంది. ఇప్పుడు ఆవిడ వచ్చి కాళ్ళు కడుగుతుంది. దేంతో కడుగుతుంది? యేసయ్య పాదాలు పట్టుకుంది. బాబు బాబు భయపడుతూ భయపడుతూ ఆయన పాదాలు పట్టుకున్నాడు. పట్టుకొని ఇచ్చాడు యేసయ్య. అమ్మాయి అనుకుని, అమ్మ దేంతో కడుగుతుంది పాదాలని? కన్నీళ్లతో. తన కన్నీళ్లు కారుస్తుంది, ఏడుస్తుంది. ఎవరి కోసం ఏడుస్తుంది? తన పాప జీవితాన్ని గురించి ఏడుస్తుంది, తన పనికిమాలిన జీవితం కోసం ఏడుస్తుంది. కన్నీళ్లతో యేసు ప్రభు వారి యొక్క పాదాలను కడిగి, నడిచొచ్చిన యేసు పాదాలను కన్నీళ్ళతో శుభ్రంగా కడిగేసి, అమ్మ టవల్తో తొడవలేదండి, తల వెంట్రుకలు, తన వెంట్రుకలు పట్టుకొచ్చి యేసయ్య పాదాలు తుడిచి పాదాలను ముద్దు పెట్టుకుంది, అత్తరు పూసింది. పక్కనున్న ఆయన అన్నాడు, ఇంటి యజమానుడు, యేసుప్రభా, మనసులో అనుకున్నాడు, ఆయనకి బుద్ధి జ్ఞానం ఉంది అసలు యేసుప్రభు వారికి? ఆ అమ్మాయి ఎవరో దేవుడైతే కనుక మాత్రం తెలియట్లేదు, ఎంత దుర్మార్గులు, ఎంత పనికి మాలింది, ఈ ఊళ్ళో మంచి పేరు లేని ఆవిడ వచ్చి యేసుప్రభు కాళ్ళు పట్టుకుంటే నెల పట్టుకొని ఇచ్చాడు అని మనసులో అనుకుంటే ఆయన మాట చెప్పాడు. అమ్మా బాబు సీమోను, నువ్వు బాధపడుతున్నావు కదా, దేవునికి తెలిసిపోతుంది, హృదయ రహస్యాలు ఎరిగిన వాడైనా నువ్వు బాధపడుతున్నావు కదా, ఇదిగో నీ హృదయంలో విషయాలు. ఒకడు యాభై వేల రూపాయలు అప్పు చేశాడు, ఒకడు యాభై రూపాయలే అప్పు చేశాడు. ఒకని దగ్గర ఒకడు యాభై వేలు అప్పు తీసుకున్నాడండి, ఒకడు యాభై రూపాయలు అప్పు తీసుకున్నాడు. దేవుడు ఇద్దరు, ఆ యజమానుడు ఇద్దరు అప్పులు కొట్టేశాడు, మీరిద్దరు తీర్చక్కర్లేదు అన్నాడు. ఎవరిని ఎక్కువ క్షమించినట్టు చెప్పండి, చెప్పాలి. ఎవరిని ఎక్కువ క్షమించినట్టు? ఎక్కువ ఎవరు? యాభై వేలు ఇచ్చినోడే ఎక్కువ క్షమించినట్టు కదా. అలాగే యాభై రూపాయలు కూడా చేసినోడు కూడా, నువ్వు చిన్న పాపాలు చేసావు, పెద్ద పాపాలు చేసింది అంతే తేడా. నేను ఇద్దరి దోషములను క్షమించుచున్నాను. నలభై నాలుగో వచనం, నలభై నాలుగో వచనంలో మీరు చూస్తే, స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంట్లోనికి రాగా నువ్వు నా పాదములకు నీళ్ళు లేదు కానీ మీ కన్నీళ్లతో నా పాదములు తడిపింది, తల వెంట్రుకలతో తుడిచింది, నీవు నన్ను ముద్దు పెట్టి ముద్దు పెట్టుకుంది, నూనెతో నా తల అంటలేదు, ఈమె నా పాదములంటే ఆమె విస్తారముగా నన్ను ప్రేమించింది కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. నీ పాపములు క్షమించబడ్డాయా? చూడండి, నలభై ఎనిమిది వచనంలో నీ పాపములు క్షమించబడినవని ఆమెతో చెప్పాను. నలభై ఎనిమిదో వచనం అందరూ చూడండి, నలభై ఎనిమిదో వచనం ఒకసారి చదవండి అందరూ. నలభై ఎనిమిదో వచనం ఏముందండి? నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో చెప్పాడు. దేవుడి మాట మీతో చెప్పాడా? నీ పాపములు క్షమించబడి ఉన్నాయి.
ఎందుకు ఆవిడ పాపాలు క్షమించబడమే? పాపముల కొరకు దుఃఖపడింది, పశ్చాత్తాపడింది, కన్నీరు కార్చింది. ఆ పాపము యేసు పాదాల దగ్గర ఒప్పుకుని ఏడ్చింది. మీ పాపాల కోసం మీరు ఏడ్చారా? యేసు ప్రభు వారిని సిలువేసుకుంటా తీసుకెళ్తుంటే స్త్రీలందరూ ఏడుస్తుంటే యేసు ప్రభు మాట అన్నారు. ఏమన్నారు? అమ్మలారా, మీరు నా కోసం ఏడవద్దు, కానీ మీకోసం ఏడవండి. మీకోసం cry your self only, cry your childrens, cry your self. మీకోసం ఏడవండి, మీ పాపాల కోసం ఏడవండి, మీ అపరాధముల కోసం ఏడవండి, మీ మీరు చెంది ఆ యొక్క దేవునికి విరుద్ధంగా చేసిన ప్రతి తలంపుల కోసం ఏడవండి. ఇదిగో ఏడవండి. ఆయన ఏమంటున్నాడు? ఏడవండి. ఎవరికి ఏడుపు వస్తుందో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖం ఉన్న వాళ్ళకే. ఎవరికి ఏడుపు వస్తుందో తెలుసా? దేవుని దర్శనం చూడాలనుకున్న వాళ్ళకి. ఎవరికి ఏడుపు వస్తుందో తెలుసా? దేవుని ఆత్మ పొందుకోవాలనుకున్న వాళ్ళు. ఎవరికి దుఃఖం వస్తుందంటే దేవుని నాలోకి రావాలనేటువంటి ఆ చింతన, వేదన వచ్చిన ప్రభువా నన్ను క్షమించండి, నాలోకి రండి అని పశ్చాత్తాపడతావు. అప్పుడు అప్పుడు దేవుని ఆత్మ నీలో ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు దుఃఖపడుతూ కన్నీళ్ళు విరుస్తూ ప్రార్థన చేశారో దేవుడు తన కార్యాలు చేయటం మొదలుపెట్టాడు. తన పాపములు క్షమించబడ్డాయి. ప్రియులారా, ఆమె మొట్టమొదటిగా ఈవిడ చేసిన పని ఏంటో తెలుసా? మొదటగా దేవుని ప్రేమించింది, పశ్చాత్తాపడింది, క్షమాపణ పొందింది, దేవుడు క్షమిస్తాడని విశ్వాసం ఉంచింది. ఆమె తన పాపాలు క్షమించబడ్డాయి. తొమ్మిదవ వచనం ఏం చెప్తుందంటే, వ్యాకులు పడండి, దుఃఖపడండి, ఏడవండి, మీ నవ్వును ఎలా మార్చుకోండి. ఎందుకు అలా మార్చుకోవాలండి? ఎందుకు అలా మార్చుకోవాలో తెలుసా? మీ నవ్వును ఎందుకు అలా మార్చుకోవాలో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో మీరు యాకోబు పత్రికలో చూస్తారు. ఎందుకు మార్చుకోమనంటే పదమూడు వచనంలో, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాం రండి అని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించినో మీరు ఇంకా ఎంజాయ్ చేద్దాం, భోగాలు చేద్దాం, రేపు ఇంకా కాలం బతుకుతాం అనుకున్నారేమో, రేపేమి సంభవించినో మీకు తెలియదు. ఈ దినమే నీ హృదయాన్ని కడుక్కుని పాపమును ఒప్పుకుని పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి పరిశుద్ధపరచబడు. రేపేం జరుగుతుందో తెలియదు, రేపేమి సంభవించినో మీకు తెలియదు. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు మీ జీవితం. కాబట్టి మీరు రేపేం జరుగుతుంది వార్నింగ్ ఇస్తున్నాడు. మీ నవ్వుని ఇంకా నాలుగో వచనం మూడో వచనంలో మీరు భోగాల కోసం, నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచ్చి మీ భోగాలు మీ దురుద్దేశాల కోసం మీరు విర్రవీగుతున్నారేమో, రేపేమి సంభవించినో తెలియదు కనుక మీరు ఇంకా ఆనందం కాదు, ఇక దుఃఖపు నవ్వును ఆ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. మీ ఆనందాన్ని దేనికి మార్చుకోండి? యేసు ప్రభువారు కూడా చెప్పారు. ఎక్కడ? లూకా సువార్త ఆరో అధ్యాయంలో మీ నవ్వుని ఇరవై ఒకటో వచనంలో మీ నవ్వుని మీ ఏడవండి, అప్పుడు మీరు సంతోషిస్తారని.
మార్చండి మీ జీవితాల్లో దుఃఖపడండి. ప్రభు విషయాలు, మీ పాపముల విషయాలు, దేవునికి విరుద్ధంగా ఉన్నటువంటి విషయాలు, మీ పాపపు జీవితాన్ని ఒప్పుకోండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. అప్పుడు దేవుని ఆత్మను మీరు చూస్తారు. దేవుని శుద్ధ హృదయంతో ఆయన రక్తముతో మీరు కడగబడతారు. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని శుద్ధీకరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం చెప్దాం. లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో అతను ఏం చేశాడమ్మా? లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో, లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయము పదమూడవ వచనం చూడండి. పదమూడవ వచనం, అయితే ఆ సుంకరి దూరముగా నిలవబడి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, పాపిని పాపిని నన్ను కరుణించమని. చూసారా, పశ్చాత్తాపం అంటే అది, దుఃఖం అంటే అది. ఇదిగో ఇద్దరు చర్చిలోకి వచ్చారండి. ఇద్దరు ఎవరు వచ్చారమ్మా? పరిసయ్యుడు. పరిసయ్యుడేమో బాగా భక్తి కలిగినోడు, ఆలయంలో ఆరాధన ఎలా చేస్తారు, పాటలు ఏం పాడతారు, తర్వాత బైబిల్ ఏం చెప్తారు, పాస్టర్ గారు వాక్యం చెప్పకుండా ఏ వాక్యం అందించేయాలి అన్నీ తెలుసు ఆయనకి. ఎవరికి? పరిసయ్యుడికి. నేను వాక్యం చెప్తే రెండో వాక్యం ఏం చెప్తానో కింద నుంచి చెప్పేస్తారు. అంత నిష్ట కలిగిన పరిసయ్యుడు. సుంకర ఎక్కడ కూర్చున్నాడు? పాపి వెనకాల దూరంగా కూర్చున్నాడు. ఇతడేమో గర్వంగా ప్రార్థన చేస్తున్నాడు, అతనేమో పశ్చాత్తాపంతో ప్రభువా నీ చర్చిలోకి రావడానికి యోగ్యత లేదు నాయన, నీ వైపు కన్నులు ఎత్తడానికి యోగ్యత లేని వాడిని ప్రభువా నన్ను కరుణించమని పాపిని అని డైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడు. అతడు ఆ రొమ్ము కొట్టుకొనుచు, గుండెలు బాదు, రొమ్ము కొట్టుకోవడం అంటే గుండెలు బాదుకుంటున్నాడు, నేను పాపిని ప్రభువా నన్ను క్షమించు, మౌర్నింగ్ ఏడుస్తున్నాడు. నేను మిమ్మల్ని క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా మీ పాపాల కోసం మీరు దుఃఖపడ్డా ఏడ్చారా? మీరు ఎంతమంది ఇక్కడ ఆశీర్వదించబడాలని కోరుతున్నారు? ఎంతమంది దీవించబడాలని కోరుతున్నారు? మీరు చాలాసార్లు మన ప్రార్థనలో ఉపయోగిస్తాం, అబ్రహాంలాగా దీవించిన ఆయన, యాకోబులాగా దీవించిన ఆయన. ఎస్, దేవుడు దీవిస్తాడు. యాకోబుకు తోడైనట్టుగా తోడైండు నాయన, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చావు నాయన. కానీ యాకోబు ఏం చేశాడో తెలుసా? హోషియా గ్రంథము, హోషియా గ్రంథము యాకోబు ఆశీర్వాదం పొందడానికి హోషియా గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం, హోషియా గ్రంథము పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం,
అతడు దూతతో పోరాడి జయమొందెను.
అతడు దూతతో పోరాడి జయముందెను.
అతడు కన్నీరు విడిచి
అమ్మా, అతడు ఆశీర్వాదం కొరకు, తన పశ్చాత్తాప జీవితం కొరకు, తన విరిగి నలిగిన ఆ మనస్సు కొరకు అతడు ఏం చేశాడమ్మా?
కన్నీరు విడిచి
కన్నీళ్లు విడిచుచు అతన్ని బ్రతిమాలిన.
అతని బతిమాలెను.
ఎవరినైనా దేవుని బ్రతిమాలుకున్నాడట. కన్నీరు విడిచి అతన్ని బ్రతిమాలిను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమైన, అక్కడ ఆయనతో మాట్లాడిన. ప్రియులారా, కన్నీళ్లు విడిచాడట. హోషేయ గ్రంథం పన్నెండు నాలుగులో కన్నీళ్లు విడిచాడు. ప్రభా నన్ను ఆశీర్వదించు, ప్రభా నేను ఈ షాపుని, ఏయ్ నీ పేరేం పేరయ్యా, నీ పేరేం పేరు? మోసగాండి ప్రభా, మోసగాండి. ఒప్పుకున్నాడు.
మోసగాడిని అని ఒప్పుకున్నాడు యాకోబు. ఇక నీ పేరు మోసగాడు కాదు, ఇజ్రాయేల్, దేవునితో పోరాడి గెలిచిన వాడు, నువ్వు ఆశీర్వదించబడ్డావు, ఇదిగో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. దేవునికి స్తోత్రం. అతడు ఆ రాత్రంతా ఏం చేశాడండి? కన్నీరు. కొంతమందికి ఆ కన్నీళ్ళు ప్రార్థన లేదు, ఆ పశ్చాత్తాప అనుభవం లేదు, ఆ పరిశుద్ధాత్మ నడిపింపు లేదు. ఆ కన్నీరు ఎలాగ వస్తుందంటే దేవుడే తన ఆత్మ ద్వారా మీకు ఆ పశ్చాత్తాపాన్ని కలుగు చేస్తాడు. దేవుని వైపు తిరగాలనే ఆధ్యాత్మిక చింతన. కొంతమంది సాధువులు చూడండి, ఈ లోకంలో అన్నీ వదిలిపెట్టేసి వాళ్ళు ఆ మౌంక్స్ అంటారు బైబిల్లో, చాలామంది అలాగూ ప్రార్థనలో గడిపారు. యాంటోనీ లాంటి వాళ్ళు, వాళ్ళు ఒక గుడిసెల్లోకి వెళ్ళిపోయి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభువా మాకు ప్రత్యక్షం కావాలి, మమ్మల్ని దర్శించాలని. వాళ్ళ నుంచి గొప్ప ఆధ్యాత్మిక చింతన, ఉత్స రెవలేషన్స్, ఉజ్జీవం, గొప్ప ప్రభావం వచ్చేసింది బయటికి. దేవునికి స్తోత్రం. నువ్వు కన్నీళ్ళు ప్రార్థన చేస్తే ఆ ప్రాంతమంతా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు కన్నీళ్ళు ప్రార్థన చేస్తే నీ వ్యక్తిగత జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. యాకోబు తన పాప జీవితం కోసం కన్నీళ్లు కార్చాడు, ఆశీర్వదించబడ్డాడు. పాపాత్మురాలైన స్త్రీ తన పాప జీవితం కోసం కన్నీళ్లు కార్చింది, పరిశుద్ధపరచబడింది, తన పాపములు క్షమించబడ్డాయి. My question is, మీ పాపాలు క్షమించబడ్డాయని ప్రభు మీతో చెప్పారా? అలా చెప్పే వరకు మీరు ప్రార్థన చేశారా? అలాగ దేవుని స్వరం వినగలిగారా? అలాగ మీరు హృదయాలు పరిశుద్ధపరచబడ్డాయా? అది రాలేదంటే నువ్వు ఇంకా వ్యాకులు పడు. దేవుని దగ్గర కన్నీళ్ళు కార్చాలి. ప్రభువా నన్ను ఒక్కసారి మాట్లాడు, నన్ను మాట్లాడు, నన్ను మాట్లాడు. మాట్లాడతాడు దేవుడు, దర్శిస్తాడు దేవుడు, అభిషేకిస్తాడు దేవుడు. మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. ఎందుకు చింతకి మార్చుకోమన్నాడంటే పరిశుద్ధ గ్రంథంలో ఇర్మియా గ్రంథంలో ఒక మాట చెప్పాడండి. ఈ మాట చదివేసి మనం ముగించేద్దాం. ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. ఆరు వందల ముప్పై ఐదో పేజ్. ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడు. ఏంటమ్మా? సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగూ సెలవిచ్చెను, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను. అంటే ఎవరిని కనుగొనండి? రోదనం. దేవుడు ఎవరిని కనుక్కోమన్నాడు? రోదనం చేస్తారు కదా, వాళ్ళని కనుగొమన్నాడు. రోదనం చేయు స్త్రీలను కనుగొనండి,
వారిని పిలువనంపుడి.
వారిని పిలవనంపుడి, తెలివిగల స్త్రీగా వారిని పిలవనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలికినట్లుగాను మనం త్వరపడి మనకు రోదన ధ్వని చేయాలి. మనం వలసబోతే సిగ్గుపడితే. సియోన్లో రోదన. స్త్రీలారా, ఇరవై వచనం, స్త్రీలారా యెహోవా మాట ఆలకించుడి, మీరు చెవి ఎగ్గిన మాట వినుడి, మీ కుమార్తెలకు ఒకరినొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఎందుకు ఏడవాలి? ఎందుకు రోదన? రోదన విద్య అంట. ఏసయ్యా ఏసయ్యా అని ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను కడగమని ఒప్పుకోవాలి. ఎప్పుడైతే అలా ఒప్పుకుంటామో, ఇరవై ఒకటో వచనంలో ఎందుకు అలా చేయాలంటే, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గంలో యవ్వనం లేకుండా వారిని నాశనం చేయటకే మరణము మన కిటికీలు గుండా ఎక్కుచుంది.
మరణం కిటికీలు గుండా ఎక్కుతుందట. మరణం రాకుండా నీ బిడ్డలు రక్షణ పొందాలి. నీ కుమార్తెలకు రోదనం చేయడం నేర్పించండి. గ్రామం కోసం, దేశం కోసం, కుటుంబాల కోసం, నశించిపోతున్న వాళ్ళ కోసము, నీ పాపముల కోసము పశ్చాత్తాప హృదయంతో రోదనం చేసినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. పండిట్ రమాబాయి పద్దెనిమిది వందల ఎయిటీన్ సెంచరీలో ఆవిడ బ్రాహ్మణ్ కులాన్ని నుంచి రక్షించబడినటువంటి ఆవిడ తన పాపాల కొరకు రోదనం చేయడం మొదలుపెట్టింది. తన పాపాల కొరకు కన్నీరు కార్చడం మొదలుపెట్టింది. దేవుడు అద్భుతంగా ఆమెకు ప్రత్యక్షమయ్యి తన పాపములను క్షమించాడు. ఆవిడండి, ఆవిడ చేసిన ప్రార్థనలు ఆవిడతో కొంతమంది ఇంచుమించు మూడు వందల మంది విడోస్ ఉండేవారంట. వెధవరాలని చేరదీసింది యేసు ప్రభుని నమ్ముకుని. ఎక్కడ? పూనాలో. పూనా ముక్తి మిషన్ ఇప్పటికీ పూనా మూడు వందల మంది, రెండు వందల యాభై ఎకరాలు దేవుడు ఆవిడకి ఇచ్చాడు. రెండు వందల యాభై ఎకరాలు ఇప్పటికే ఉంది, స్టిల్ మీరు వెళ్ళొచ్చు. ఆవిడ ఎవరు అనుకుంటున్నారు? ఆవిడ ఒక బ్రాహ్మణ్. పరిశుద్ధాత్మ పొందుకుంది. పాపాల కొరకు ఏడ్చి కన్నీరు కారిస్తే తెల్లవారుజామున వాళ్ళు ఐదు గంటలకు ప్రార్థన చేస్తుంటే, వాళ్ళ పాపాల కోసం ఏడుస్తుంటే, వాళ్ళ భాషలు మాట్లాడడం, అభిషేకం పొందటం, గొప్పగా రక్షణ పొందడం, వేల మంది ముక్తి మిషన్ ద్వారా కొన్ని వేల మంది భోజనాలు చేయడం, పాపాలు ఒప్పుకోవడం, అక్కడ ఒక పెద్ద ఆశ్రమం పెట్టేసింది ఆవిడ, ఒక బ్రాహ్మణ్. పశ్చాత్తాపంతో ఎప్పుడైతే కన్నీరు ప్రార్థన చేస్తున్నారో దేవుడు ఒక ఉద్యమం తీసుకొచ్చాడు ఆవిడ ద్వారా. అక్కడ ఉన్నటువంటి మిషనరీస్ ఎక్కడి నుంచి, యుఎస్ నుంచి కొంతమంది, ఇంగ్లాండ్ నుంచి కొంతమంది దొరలు వచ్చి ఆవిడ చేసే పరిచర్య చూసి వాళ్ళ కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ కనెక్షన్ ఉన్న ఆవిడ మళ్ళీ అక్కడికి చీలి అనే దేశానికి ఆవిడ రాసిన బుక్ ఎక్కడెక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, వాళ్ళ పాపాలు ఒప్పుకున్నప్పుడు, వాళ్ళు పశ్చాత్తాపడినప్పుడు, వారు కన్నీళ్ళు కారుస్తున్నప్పుడు ముక్తి మిషన్లో కొన్ని అద్భుతాలు జరగడం మొదలుపెట్టాయి. పాపాలు ఒప్పుకోవడం ప్రజలు మొదలుపెట్టారు. అనేకులు ప్రభు దగ్గర రావడం మొదలుపెట్టారు. బాప్తీసాలు తీసుకోవడం మొదలుపెట్టారు. ఈ రివైవల్ గురించి ఇంత బుక్ రాశారు. ఆ బుక్ పట్టుకెళ్ళి చీలి అనే దేశంకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది తెలుసా? చీలి. ముక్తి మిషన్ యొక్క రివైవల్, ఇక్కడొచ్చిన ఉద్యమం, ఇక్కడొచ్చిన అభిషేకం చీలీకి వెళ్ళారు. వాడల మీద వెళ్ళింది ఆ పుస్తకం. అప్పటికి ఇంకేమన్నా లేవు పద్దెనిమిదవ శతాబ్దంలో. వాడల మీద వెళ్ళి అక్కడ ప్రాంతం ఉజ్జీవింపబడింది ఈ ముక్తి మిషన్ ద్వారా. ఒక ఇండియా నుంచి కూడా ఉద్యమం వచ్చింది, ఒక బ్రాహ్మణ్ కులాన్ని నుంచి. ఇది మీరు తప్పంటారా? చరిత్ర కాదంటారా? ఇది స్టిల్ చరిత్రలో ఉంది. వాళ్ళు పశ్చాత్తాపడ్డారు, వారు కన్నీళ్ళు కాచి ప్రభువా నీ ప్రత్యక్షత కావాలి, ప్రభువా నీ దర్శనం కావాలి, ప్రభువా నీ ఉద్యమం కావాలి, మమ్మల్ని వాడుకో ప్రభువా, మా పాపములు క్షమించు ప్రభువా, మమ్మల్ని రక్షించు ప్రభువా, మమ్మల్ని దర్శించు ప్రభువా, మమ్మల్ని ఆత్మతో నింపు ప్రభువా అని అడిగారు. దేవుని అభిషేకం వారి మీదకి వచ్చింది. వాళ్ళని దేవుడు వాడుకున్నాడు.
నువ్వు దేవుని గురించి చింతన ఉందా? ఆయన గురించి దుఃఖపడుతున్నావా? ఆయన ఆధ్యాత్మిక చింతన, దైవ చిత్తానుసారమైన దుఃఖం నీలో ఉందా? నేను దేవుని బిడ్డగా మారాలి, దేవుని పని చేయాలి, దేవుడు నన్ను వాడుకోవాలి, దేవుని ఆత్మ నాలో క్రియ చేయాలి, ఆయన నా పాపాలు క్షమించాలి, ఆయన పరిశుద్ధాత్మ అభిషేకంతో శక్తితో నన్ను నింపాలి. తల వంచండి, ప్రార్థన చేద్దాం. అందరూ మోకరిద్దాం.